Komali homemade foods and herbal products.
Jonna karapusa అనేది జొన్న పిండి ప్రధానంగా ఉపయోగించే తయారు చేసే ఒక రుచికరమైన కరకరలాడే సాంప్రదాయ భారతీయ చిరుతిండి. దీన్నే కొన్ని ప్రాంతాలలో జొన్న జంతికలు లేదా జొన్న మురుకులు అని కూడా అంటారు. జొన్నల ఆరోగ్య ప్రయోజనాల వల్ల ఇది ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. జొన్న కారపూసలో ఆరోగ్యానికి మేలు చేసే గుణాలు పుష్కలంగా ఉంటాయి. జొన్నల్లో ఫైబర్, ప్రోటీన్, ఐరన్ మరియు విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. ఫైబర్ కారణంగా ఎక్కువసేపు కడుపు నిండిన భావన ఉంటుంది. బరువు తగ్గటానికి సహాయపడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది మరియు ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జొన్నలలోని ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. వీటిలో మెగ్నీషియం, ఫోలేట్ వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి రక్తపోటును నియంత్రించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అధిక పీచు పదార్థం ఉండటం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జొన్న సహజంగా గ్లూటెన్ రహితం కాబట్టి గ్లూటెన్ పడని వారికి ఇది మంచి ఆహారం. జొన్నల్లో కార్బోహైడ్రేట్లు నెమ్మదిగా విడుదలవుతాయి కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఎక్కువ కాలం నిల్వ ఉండే గుణం వలన ప్రయాణాల్లో తీసుకెళ్ళటానికి అనువుగా ఉంటుంది. జొన్న కారపూస రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అందించే అద్భుతమైన చిరుతిండి. సాంప్రదాయ వంటకాలను ఇష్టపడే వారికి మరియు ఆరోగ్యంగా ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి ఎంపిక. ఆర్డర్ కోసం పైన కనిపించే నెంబర్లకు వాట్సాప్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేయండి.